అలేఖ్య మెడలో తాళి కట్టి ఇక మీదట ఆదిత్యబాబు వైపు చూస్తే చంపేస్తాను అంటూ వార్నింగ్ ఇచ్చిన శ్రీను, అసలు ఇదంతా ఎలా జరిగింది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అలేఖ్య అయితే ఎంతో సంతోషపడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది. రేపుడుతో ఆదిత్య నా సొంతం అవ్వబోతున్నాడు. నేను వేసిన ప్లాన్తో ఖచ్చితంగా ఆదిత్య నా మెడలో తాళి కట్టి తీరవలసిందే అంటూ అలేఖ్య అనుకుంటూ ఉండంగా జీవనైతే చెప్తూ ఉంటుంది, చూడు నువ్వు ఆదిత్యాన్ని పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ ఎప్పట్లాగే నాతో నువ్వు నార్మల్గా ఉండాలి. ఇంటి పెద్ద కోడల్ని అవుతున్నాను కదని అహంకారం చూపిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ జీవనైతే అంటూ ఉంటుంది. నీ మీద నేనా అహంకారం ఎందుకు చూపిస్తాను? ఈరోజు నా లైఫ్ ఆదిత్యతో ముడిపడబోతుంది అంటే దానికి కారణం నువ్వే కదా. నువ్వు చేసిన సహాయం వల్లే కదా ఈరోజు నేను ఆదిత్యాన్ని చేరుకోగలుగుతున్నాను. ఖచ్చితంగా నేను ఆదిత్యాన్ని సొంతం చేసుకుంటాను. తన తండ్రి కారణంగా పుట్టింటికి వెళ్ళిన ఆనంది ఇక శాశ్వతంగా పుట్టింట్లో ఉండిపోయేలా చేస్తాను. నేను ఈ ఇంటి పెద్ద కోడలిగా, ఆదిత్య లవరుగా ఎంతో ఆనందంగా ఉంటాను అంటూ ఇక అలేఖ్య అయితే మురిసిపోతూ ఉంటుంది. దీనికి సహాయం చేస్తున్నట్టు ఎవరికీ తెలియకుండా చూసుకోవాలి. దీని పెళ్ళికి నేనే సహాయం చేస్తున్నానని తెలిస్తే ఖచ్చితంగా చైతన్య నన్ను కూడా బయటికి గెంటేస్తాడు. అలా జరగడానికి వీల్లేదు అంటూ జీవనైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఆనంది గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు ఆనంది నన్ను అపార్థం చేసుకున్నావు?
ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నా ఆనంది నన్ను ఎప్పటికీ అపార్థం చేసుకోదు అనుకున్నాను. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావని అనిపిస్తుంది. ఎందుకు నన్ను అర్థం చేసుకోలేకపోయావు? నీ ఆదిత్య నిన్ను అంత మోసం చేస్తాడని ఎలా అనుకున్నావు? నా ప్రేమ నీకు అర్థం కాలేదా అంటూ ఆదిత్య అయితే బాధపడుతూ ఉంటాడు. మరొక వైపు ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకండి నేను మీ దగ్గరికి రాకముందే నాతో చెప్పకుండానే వెళ్ళిపోయారు అంటే నా మీద మీకు కోపం వచ్చిందా? నేనంటూ మీ మనసులో లేనా? అసలు ఏం జరుగుతుంది? మీరు చూపించే ప్రేమ చూస్తూ ఉంటే మీ మనసులో నేను ఉన్నానని అనిపిస్తుంది. మీరు నన్ను ప్రేమిస్తున్నారని అనిపిస్తుంది. కానీ అలేఖ్యను ప్రేమించారని తెలిసిన తర్వాత నేను ఎటు నిర్ణయించుకోలేకపోతున్నాను. మీరు నన్ను భార్యగా ఒప్పుకుంటారా, లేకపోతే ఇంకా అలేఖ్యనే ప్రేమిస్తున్నారా? ఏం చెయ్యాలి, నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అంటూ ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో మరుసటి రోజు ఉదయాన్నే అలేఖ్య అయితే గుడికి వెళ్ళి ఇక అక్కడి నుంచి ఆదిత్యకైతే ఫోన్ చేస్తుంది. నేను చెప్పిన ప్లేస్కి వెంటనే రా, లేకపోతే నా శవమే నీకు కనిపిస్తుంది అంటూ అనంగానే ఆదిత్య అయితే కంగారు కంగారుగా గుడికైతే వెళ్తాడు. ఇక పెళ్లి కూతురు ముస్తాబులో ఉన్న అలేఖ్యను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు ఆదిత్య అయితే. ఏంటి అసలు ఏంటి అవతారం, ఎందుకు నన్ను పిలిచావు అంటూ ఆదిత్య అనంగానే, నేను నీ చేత నా మెడలో తాళి కట్టించుకోవాలని పిలిచాను. ఈ రోజుతో నేను నీ భార్యనవ్వాలి, నువ్వు నా భర్త అవ్వాలి, మనిద్దరి బంధం మొదలవ్వాలి. ఆనంది ఎలాగో నీ మనసులో లేదు, అందుకే ఆనందిని వదిలేసే, నన్ను పెళ్లి చేసుకుని ఆనందికి విడాకులు ఇచ్చేయంటూ అనంగానే ఆ మాటకి ఆదిత్య అయితే అలేఖ్య చెంప పగలగొడతాడు. ఏంటి విడాకులు ఇచ్చేది? ఆనంది నా ప్రాణం, తనని నేను బ్రతుకున్నంత వరకు దూరం చేసుకునే ప్రసక్తే లేదు. ఒకప్పుడు నిన్ను ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు అంతకన్నా ఆనందిని ప్రాణంగా ప్రేమిస్తున్నాను. తన లేకపోతే నా జీవితమే లేదు అన్నంతగా ప్రేమిస్తున్నాను. తను దూరం అవుతే నేను ఆ మరుక్షణమే నా ప్రాణాలు వదిలేస్తాను తప్ప నీ మెడలో కనుక తాళి కట్టే ప్రసక్తే లేదు అంటూ ఆదిత్య అనంగానే, అప్పుడు మరి నన్ను కూడా ఇలాగే ప్రేమించానని చెప్పావు కదా, అలాగే అప్పుడు ప్రేమించినప్పుడు ఆనంది దగ్గరైనప్పుడు నీ మనసు ఎలా మార్చుకున్నావో ఇప్పుడు కూడా అలాగే మార్చుకో, మళ్ళీ నన్ను ప్రేమించు అంటూ అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. చూడు, నీకు ఆనందికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నువ్వెక్కడా తనెక్కడా? తను అందర్నీ అర్థం చేసుకుని నా కుటుంబం పట్ల ఎంతో బాధ్యతగా ఉంటూ నా తల్లి తండ్రిని కూడా ఎంతో ప్రేమగా చూస్తుంది, అందర్నీ ఎంతో ఆప్యాయంగా చూసుకుంటుంది. నీకు యాక్సిడెంట్ అయి నువ్వు ఎవరో తెలియకపోయినా నిన్ను ఎంతో ప్రేమగా ఒక సొంత చెల్లెల్లా చూసుకుంది. కానీ నువ్వేం చేస్తున్నావు? నీకు ఆదరణిచ్చిన ఆ మనిషి జీవితాన్ని దోచుకోవాలని చూస్తున్నావు. తన ముందు నటిస్తూ మోసం చేశావు. నీ మోసాన్ని నువ్వు తెలుసుకో. నేను నీ మెడలో తాళి కట్టే ప్రసక్తే లేదు అంటూ అనంగానే, చూడు, నువ్వు గనుక ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోకపోతే ఇదంతా నీ కారణంగానే జరిగిందని నేను లెటర్ రాసి పెట్టి చచ్చిపోతాను. అప్పుడు నువ్వు జీవితాంతం జైల్లో ఉంటావు, ఆనంది బయట ఉండి ఏడుస్తూ ఉంటుంది అంటూ చెప్పంగానే, నువ్వు ఏం చేసుకున్నా సరే నేను మాత్రం నీ మెడలో తాళి కట్టే ప్రసక్తే లేదు అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు.
చూడు ఆదిత్య, నా మాట విను అనంగానే అక్కడి నుంచి ఆదిత్య వచ్చేస్తూ ఉండంగా నిజంగానే నేను చచ్చిపోతున్నాను అంటూ తన చేతిలో ఉన్న కత్తి తీసి చేతిని కోసుకోబోతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అయితే ఏంటి పిచ్చి పని, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ అనంగానే తాళి తీసుకో, నా మెడలో కట్టు, లేకపోతే నన్ను చావని అంటూ అనంగానే అప్పుడే శ్రీను అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇక అలేఖ్య మెడలో తాళైతే కట్టేస్తాడు. నువ్వే కదా తాళి కట్టు కట్టు అన్నావు, ఆదిత్య బాబు ఎలా కడతాడో చెప్పు. ఆల్రెడీ అమ్మాడి మెడలో తాళి కట్టాడు కదా, నీ మెడలో ఎలా కడతాడు? అందుకని ఆ తాళి నేను కట్టాను, నువ్వు ఇక మీదట ఆదిత్య బాబుని పెళ్లి చేసుకోమని అడగవలసిన అవసరం లేదు, నీకు పెళ్ళైపోయింది అంటూ అనంగానే ఇక అలేఖ్యకైతే ఆ పరిస్థితిలో ఏమీ అర్థం కాదు. శ్రీను మెడలో తాళి కట్టేసరికి ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఉండిపోతుంది. ఆదిత్య బాబు మీరు కంగారు పడకండి, ఇంట్లో వాళ్ళందరికీ నేను సర్ది చెప్తాను అంటూ శ్రీను అయితే అంటాడు. ఇక ముగ్గురు కూడా బయలుదేరి ఇంటికైతే వస్తారు. ఇంతలో జీవన్ అయితే అలేఖ్య బాబుగారు కనిపించడం లేదని, వాళ్ళు ఏ గుడిలోనో పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోయి ఉంటారని ఇక తన నటన అయితే మొదలు పెట్టేస్తుంది. సునంద్ అయితే కోప్పడుతూ ఉంటుంది జీవన మీద. అప్పుడే ఆదిత్య అలేఖ్య ఇద్దరూ కూడా లోపలికైతే వస్తారు. అది చూసి జీవన్ అయితే మురిసిపోతూ ఉంటుంది. చూసారా, నేను చెప్తే కాదన్నారు కదా, అక్కడ ఒక్కసారి చూడండి, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని వచ్చారు అంటూ అనంగానే అప్పుడే వచ్చిన ఆనంది అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటిదంతా, ఆదిత్య గారు ఇంత మోసం చేస్తారనుకోలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రీను అయితే లోపలికి ఎంట్రీ ఇస్తాడు. మీరు కంగారు పడవలసిన అవసరం లేదు, అలేఖ్యను పెళ్లి చేసుకున్నది ఆదిత్య బాబు కాదు, నేనే తన మెడలో తాళి కట్టాను అంటూ అనంగానే జీవనైతే ఏంటి నువ్వు చేసిన పని, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, నువ్వెలా తాళి కడతావు అంటూ అనంగానే వాళ్ళిద్దరూ ప్రేమించుకున్న ఉండొచ్చు, కానీ ఇప్పుడు మా అమ్మాడి ఆదిత్య బాబు భార్యాభర్తలు, వాళ్ళిద్దరి మధ్యలో ఈ శూర్పణఖ వెళ్తాను అంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను, తనకి సహాయం చేస్తున్న నిన్నెలా వదిలిపెడతాను, నాకు తెలీదు అనుకున్నావా, ఈ అలేఖ్యకి ప్రతి విషయంలో సహాయం చేస్తున్నది నువ్వే అని నాకు తెలుసు. ఆ రోజు గుడిలో కూడా నీకు ఫోన్ చేసి మాట్లాడి తను చేసేదంతా నీకు ముందే చెప్పింది, ఇవన్నీ కూడా నేను విన్నాను అంటూ శ్రీను అనంగానే అప్పుడే చైతన్య అయితే జీవన చెంప పగలగొడతాడు. ఇంట్లోనే ఉంటూ అన్నా వదిలిన మధ్య గొడవలు పెడుతూ వాళ్ళని విడదీయాలని చూస్తావా, ముందు నిన్ను బయటికి గెంటేస్తే ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది అంటూ చైతన్య అయితే ఇక జీవనికి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడే ఇక ఆనంది అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ముందుకైతే వస్తుంది. అమ్మాడి, ఇక మీదట నీ జీవితంలో ఎలాంటి శూర్పణఖ రాదు, నువ్వు ఆదిత్య బాబుతో సంతోషంగా ఉండొచ్చు అంటూ ఇక ఆదిత్యాని ఆనందిని ఒకటి చేస్తాడు శ్రీను అయితే. చూడు, ఇక మీదట నువ్వు ఆదిత్య బాబు వైపు కానీ అమ్మాడి ఆదిత్య జీవితంలోకి వెళ్ళాలని కానీ చూస్తే చంపేస్తాను. ఇప్పుడు నేను నీ భర్తని, నువ్వు నా భార్యవి. పరాయి మగవాడు వైపు చూసే వాళ్ళని ఏమంటారో చెప్పవలసిన అవసరం లేదనుకుంటా. ఇక మీదట తోక జాడిస్తే కట్ చేస్తాను, గుర్తుపెట్టుకో అంటూ ఇక శ్రీను అయితే అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.